హాయ్ అండి. ఎన్నికలకి ముందు కొన్నాళ్ళ ముందు, ఒక నెల రెండు కొన్ని నెలలు కొన్ని వారాల ముందు పవన్ కళ్యాణ్ గారి అన్న అన్న నాగబాబు ఆయన లోక్సభకి లోక్సభ అనకాపల్లి లోక్సభ నుంచి పోటీ చేయటానికని ఆయన బ్యాగ్ అండ్ బ్యాగేజ్ సర్దుకుని ఆయన అక్కడికి వెళ్ళాడు. ఆయన ఎంత స్పీడ్గా వెళ్ళాడో ఆయన అంత స్పీడ్గానే తిరిగి మరీ గబగబా ఖాళీ చేసేసి ఎక్కడైతే ఉన్నాడో ఆయన ఏ ఏ ఏ ఏ ఏ ఇంట్లో అయితే ఉన్నాడో అక్కడ ఖాళీ చేసేసి, పైగా ఆ ఇల్లు కూడాను అడ్రస్సు అవన్నీ కూడాను ఆయన అఫీషియల్గా చేంజ్ తనకి తనకు కేర్ ఆఫ్ అడ్రస్గా పెట్టుకున్నాడు. అయితే తర్వాత గబగబ గబగబా చాలా అత్యంత అతివేగంగా ఆయన అక్కడి నుంచి మళ్ళీ బ్యాగ్ అండ్ బ్యాగేజ్ సర్దేసుకుని గబగబా అక్కడి నుంచి ఖాళీ చేశాడు. ఆయన ఏ లోక్సభ స్థానంలో పోటీ చేయటం లేదని పో ఖాళీ చేసి వెళ్ళిపోయాడు ఆయన. తర్వాత అర్థమైంది ఎప్పుడంటే సీఎం రమేష్ అక్కడి నుంచి పో పోటీ చేస్తున్నాడు ఎంపీ ఎంపీ సీటుకి అన్నప్పుడు అర్థమైంది. ఏదో పాపం ఏదో సర్దుకున్నాడేమో అనుకున్నాం మనం. సర్దుకున్నాం మనం ఒక ఆల్రెడీ ఒక వీడియో చేసుకున్నాం. అయితే తర్వాత మొన్న కూటమి గెలిచింది. గెలిచిన తర్వాత సరే పదవులు ఎవరెవరికి ఏం పదవులు ఇద్దాము ఏంటి అని అనుకుంటున్నప్పుడు ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ పదవి ఆయనకేదో వెళ్తుంది అని మీడియా అంతా కూడాను తెలుగు మీడియంకి సపోజ్ మీడియాకి తెలుగు పార్టీ తెలుగు తెలుగు దేశం పార్టీకి సపోర్ట్ చేసే ఆ మీడియా అంతా కూడాను కాకే కూసింది బాగా. అదిగో అదిగో అయిపోయింది, అదిగో అయిపోయింది, నాగబాబు అయిపోతున్నాడు, టీడీపీ టీటీడీ చైర్మన్గా అయిపోతున్నాడు, అది ఇది అని అనుకున్నాం. అనుకుంటుండగా మళ్ళీ ఆయనకి వెళ్ళలేదు, అక్కడ బీఆర్ నాయుడుకి వెళ్ళిపోయింది. అక్కడ కూడా పెద్ద డిసప్పాయింట్మెంటే అయిపోయింది. ఎంత నాగబాబు అనే వ్యక్తి లేదు లేదు మా తమ్ముడికి నేను అతని ప్రేమతో నేను హెల్ప్ చేస్తూ ఉంటాను, అతని పార్టీ కోసం కష్టపడుతున్నాను, కానీ నాకేం పదవులు ఉన్నా ఇట్స్ పదవులు ఉన్నా లేకపోయినా it's fine అంటున్నాడు. కానీ ఎవరికైనా సరే ఇప్పుడు ఒక పని చేస్తున్నప్పుడు ఏంటంటే రివార్డ్, ఇప్పుడు యూ యూట్యూబర్స్కి రివార్డ్ ఏంటంటే వాళ్ళు ఇచ్చే వాళ్ళ వాళ్ళ పేమెంటు అట్లాగూ అదొకటి. ఇప్పుడు చాలామంది ప్రొఫెషనల్స్ వాళ్ళు చేస్తూ ఉంటారు యూట్యూబ్లో యూట్యూబ్లో తర్వాత యూట్యూబర్స్గా చాలామంది ఉన్నారు. కొంతమంది నాలాగా కొంతమంది ఏంటంటే డబ్బుల కోసం పెద్దగా ఇప్పుడు ఇప్పుడు ఈ వయసులో నాకు ఈ వయసులో నేను కొత్తగా నేనేమి నా కెరీరు కెరీర్ని ప్రారంభించాల్సిన అవసరం లేదు, I had enough of everything. దానికి ఏంటంటే కానీ ఏంటంటే మాలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే యూట్యూబ్ ఇచ్చే ఆ రివార్డు ఏంటైతే ఉన్నదో డబ్బుల రూపంలో అది కొంచెం ఇబ్బంది చక్కగా ఆనందంగా ఉంటుందన్నమాట. అంటే ఎంకరేజింగ్గా ఉంటుంది. అంటే చిన్నపిల్లలకి కనుక ఇప్పుడు ఎవరో మనం ఏదో స్కూల్లో ఒక ఫస్ట్ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటే మనకి ఇవి తెచ్చు చాక్లెట్లు ఇస్తారు కదా పెద్దవాళ్ళు అట్లాగూ. అయితే పాపం ఆయనకేంటంటే ఆ చైర్మన్ పదవి కూడా పోయింది. అయితే ఇప్పుడు మళ్ళీ ఈ రాజ్యసభ మెంబర్సు అది ఇది అంటున్నారు, కానీ అది కూడాను వచ్చేలాగా లేదు. ఎందుకంటే బీరం మస్తాన్ అనే ఆయన, బీద మస్తాన్ అనే ఆయన, తర్వాత మోపిదేవి వెంకటరమణ, తర్వాత ఇంకొక ఆర్ కృష్ణయ్య, ఈ ముగ్గురు కూడా ఖాళీ చేసిన వైఎస్ఆర్సీపీ నుంచి ఖాళీ చేశారు వాళ్ళు. మొత్తం మొత్తం ఈ మెంబర్షిప్తో సహా వాళ్ళు రిజా రాజీనామా చేసి అవతలకి వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారు ఏంటి అనేది మనందరికీ తెలిసిన విషయమే, కానీ అవి మనం పెద్దగా దాని గురించి మనం ఫోకస్ చేయొద్దు. కానీ ఏంటంటే వాళ్ళ ప్లేస్లో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నా జరగబోతున్నాయి రాజ్యసభ నామినేషన్లు ఏవో జరగబోతున్నాయి. అవి దానిలో కూడాను జనసేనకి ఏది కూడాను జనసేనకి సంబంధించి కానీ నాగబాబుకి సంబంధించి, జనసేన అంటే అఫ్కోర్స్ నాగబాబే అనుకోండి, అంటే రాజ్యసభ ఇవ్వటం అంటే ఉంటే నాగబాబుకే ఇవ్వటము, ఆయన బ్రదర్కి ఇవ్వటం, వాళ్ళ అన్నగారికి ఇవ్వటము, పవన్ కళ్యాణ్ అనేది సరే మనకందరికీ తెలుసు. కానీ ఏంటంటే అది కూడా ఇచ్చేలాగా లేదు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఈ కాకినాడ పోర్టులోకి వెళ్ళిపోయి, ఆ యాంకరేజ్ పోర్టుకి వెళ్ళిపోయి హడావుడి చేసి అక్కడ సెల్ఫీలు తీసుకుని ఒక రకంగా హడావుడి చేసి చాలా చాలా తర్వాత ఏంటి నేను నేను చీఫ్ నేను ఉత్తమ్ ఏంటి డిప్యూటీ సీఎం సీఎం అయినా కానీ నా నాకే నాకు ఇవ్వలేదు, నాకే పర్ పర్మిషన్ ఇవ్వటం లేదు, నన్నే అధికారులు ఆపేస్తున్నారు అది ఇదని ఆయన వాపోయాడు. యాక్చువల్గా చెప్పాలంటే స్టేట్ గవర్నమెంట్కి నన్ను అక్కడ వాళ్ళకి అక్కడ అక్కడ అడ్మినిస్ట్రేషన్కి సంబంధం లేదు. అంటే మన పౌర సరఫరాల శాఖ వాళ్ళు వాళ్ళు పంపించేవేవో పంపిస్తారు, పంపించినంత వరకే కానీ వాలినాలు మొత్తం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ దానికి సంబంధించిన ఎక్సైజ్ సంబంధించి దానికి సంబంధించిన ఈ నేవల్ వాళ్ళకి సంబంధించింది అవి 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 ఉంటాయి. కానీ ఇవి ఎవ్వరు కూడాను చీఫ్ మినిస్టర్ కూడాను చాలా రేరెస్ట్ ఆఫ్ the rare కేసులో వెళ్ళాలి కానీ ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళకూడదు. కానీ పవన్ కళ్యాణ్ అనే అతను ఒక సినిమా యాక్టర్ కాబట్టి బేసిక్గా అతనికి పెద్దగా ఇట్లాంటి నాలెడ్జ్ ఉన్నదో లేదో మరి మనకు తెలీదు. ఉంటే ఇలా మాట్లాడాడు, నేనే ఇలా బాధపడుతున్నాను, నేనే ఇలా బాధపడుతున్నాను. కానీ ఏంటంటే ఈయన ఇవన్నీ చేసిన తర్వాత ఇంకోటి ఏమన్నాడంటే ఆయన, నేను ప్రధాని గారికి ఉత్తరం రాస్తాను ఇవన్నీ కూడాను ఏంటో సీజ్ the ship అన్నాడు ఆయన. షిప్ సీజ్ చేసేందుకు ఈయనకి కానీ స్టేట్ గవర్నమెంట్కి కానీ అధికారాలు ఉండవని ఎక్సైజ్ వాళ్ళకి సెంట్రల్ ఎక్సైజ్ వాళ్ళు వాళ్ళే చేసుకుంటారు. అయితేనండి ఇప్పుడంతా కూడా నువ్వన్నీ కూడా కాస్త ఏవో చిన్నపిల్లలు మారాన్ చేసినట్టు నేను నన్ను ఇట్లా రానివ్వలేదు, నాకు అది చేశారు ఇది చేశారు, నన్ను అక్కడ ఆపారు ఇక్కడ ఆపారు, నాన్ సెన్స్ నాన్ సెన్స్ అని ఆయన ఏం చేశాడంటే నేను అమిత్ షాకి రాస్తాను, నేను ప్రధానికి మోదీకి రాస్తాను, అది ఇదని ఉత్తరాలు రాస్తాను అని అన్నాడు. అంతేగాని నేను చంద్రబాబు గారిని అడుగుతాను ఏంటి అనేది చెప్ప అని చెప్పలేదు.
పైగా ఇంకోటి ఏంటంటే అధికారులు ఎవరైతే ఇక్కడ వీరు పౌర సరఫరాలకు సంబంధించింది ఇక్కడ అధికారులు, లోకల్ అధికారులు కూడా వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే మరి వాళ్ళకి లేకపోతే మొన్న పోలీసుల్ని కూడాను ఆయన గుడ్లు రువాడు. ఆయన పోలీసులు సరిగా చేసుకోవటం లేదు, అదే నేను తీసుకోవాల్సి వస్తుంది, నేను ఆ హోంశాఖ కూడా నేనే తీసుకోవాల్సి వస్తుందని. కానీ హోంశాఖ ఆయన తీసుకున్నా కానీ లా అండ్ ఆర్డర్ ఆయన ఆయనకి ఉండదు. ఆల్రెడీ ఆయన chief minister is holding that post అన్నది ఆయనకి అర్థం కావటం లేదు. అర్థమైంది కానీ ఆయనకి పెద్దగా ఆలోచించ అనాలోచితంగా మాట్లాడుంటాడు. ఇవన్నీ కూడా చూస్తుంటే ఏంటంటే మాట మాటికి మాట మాటికి మొన్న కూడా నువ్వు రెండు సార్లు మరి ఢిల్లీ వెళ్ళొచ్చాడు ఒక్క ఒక్కడే చీఫ్ మినిస్టర్ లేకుండాను, షా గారితో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి అప్పుడు తన అన్నగారిని కూడా తీసుకెళ్ళిపో తీసుకెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడాను వాళ్ళని కలిశారు, మోదీ గారిని వాళ్ళందరినీ, వాళ్ళ ముఖ్యమైన పెద్దల్ని, బీజేపీ పెద్దల్ని. మరి వాళ్ళు కూడా ఏదైనా కన్విన్స్ చేశారేమో మరి మనకు తెలియదు కానీ ఏమవుతుందో మరి మనకు తెలియదు కానీ కొంత ఒక కొంతమంది డిసప్పాయింట్మెంట్గానే ఉంది ఉప ముఖ్యమంత్రికి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు కాబో రాబోయే రోజుల్లో మరి అతనికి రాకపోతే కనుక ఇంకా ఎంత కోపం కోపం తెచ్చుకుంటాడో, కోపం ఇంకా ఏ చంద్రబాబు గారు అనే ముఖ్యమంత్రి ఆయన ఎలాగో ఈయన్ని బుజ్జగిస్తాడో ఇవన్నీ కూడా మనకి కొంచెం మనకి మనకి ఆసక్తికరంగా ఉంటాయన్నమాట. ఇప్పుడు కనుక నిజంగా కనుక వాళ్ళ అన్నగారికి కనుక ఈ రాజ్యసభ మెంబర్ లేకపోతే అఫ్ కోర్స్ ఇప్పుడు నామినేటెడ్ పదవులు చాలా రాబోతున్నాయి, వాటిలో ఎంత ఇచ్చినా కానీ రాజ్యసభకి కానీ టీటీడీ చైర్మన్కి కానీ లేకపోతే ఎంపీ కానీ ఇట్లా ఉండే విలువ వేరుగా ఉంటుంది. బహుశా ఏమన్నా ఈ వీటన్నిటికీ కూడాను ఈ కుల సమీకరణలు కావచ్చు, ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు. మరి కాపు కమ్మ రెడ్డి రెడ్లు లేరనుకోండి ఇక్కడ ఎక్కువగాను, వీళ్ళకి కాదు కా కాకుండా వీళ్ళకి వీళ్ళకి కాపులకి ఇవ్వటం కుదరదు, లేకపోతే చాలామంది సీనియర్ మోస్ట్ మేము పొలిటీషియన్స్ అంతకు ముందు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలి, అట్లా ఏమన్నా ఉంటాయేమో. ఏది ఏమైనప్పటికీ కూడాను ఇదన్నీ కూడాను అలకలు లేకుండా ఇవి పవన్ కళ్యాణ్ అనే ముఖ్య చీఫ్ అనే ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టరు ఆయన ఎక్కువ అలగకుండా చూసుకోవటం చంద్రబాబు గారి చంద్రబాబు గారి బాధ్యత అవుతుంది. ఎందుకంటే రాబోయే కాలంలో ఇంకా నాలుగున్నర సంవత్సరాలు నాలుగేళ్లు వీళ్ళు కలిసి ప పాలించాలి అంతా కూడాను. ఎందుకంటే వీళ్ళల్లో వీళ్ళకి గనక పొరపక్షాలు వచ్చి వీళ్ళల్లో వీళ్ళకి తేడాలు వస్తే మాత్రం రాష్ట్రం అంతా గగ్గోలైపోతుంది, గొడవ అయిపోతుంది, చాలా అల్లరి ఆగం అయిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఏదైతే జనాలకు అనుకున్న కావాలనుకున్నారో కూటమి, ఆ కూటమి కలిసి కలిసి పరిపాలిస్తేనే వాళ్ళందరికీ బాగుంటుంది, అప్పుడే రాష్ట్రం చక్కగా ఉంటుంది. కాబట్టి మరి ఏమవుతుందో మరి పవన్ కళ్యాణ్ అనే ఈయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆయన ఎలాగూ ఆయనకి మనసులో ఏం భావాలు వస్తాయో, ఆయన ఎప్పుడు ఎలా వెళ్ళిపోతాడో, పైగా సెల్ఫీలు కూడా తీసుకున్నాడు చిన్నపిల్లల్లాగా. సో ఆయన మనసు చిన్నపిల్లాడి మనస్తత్వం అంటారు, ఆయన చేసేవన్నీ కూడాను ఇట్లాంటివే చేస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే మరి ఆయన్ని ఎలాగూ కన్విన్స్ చేయగలుగుతారు చంద్రబాబు గారు అనేది మనం రాబోయే కాలంలో చూడాలి. సో కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఈ రాజ్యసభ విషయాల్లో కూడా గందరగోళంగానే ఉంది. ఆల్ సెడ్ అండ్ డన్, ఆయనకి ఏదో కాస్త కూస్త మనసులో ఏదో అసంతృప్తిగా ఉన్నది అన్నట్టు మాత్రము పవన్ కళ్యాణ్కి పవన్ కళ్యాణ్ మనసులో అసంతృప్తిగా ఉన్నదన్న విషయం మాత్రం మనకి బాగా అర్థమవుతున్నదనమాట. నా మనకే కాదు, చాలామంది కూటమిలో వాళ్ళకి, రాష్ట్ర ప్రజలకి, ఆయన జనసేనలో వాళ్ళకి అందరికి కూడా అట్లాగే ఉంది. కానీ ఆయన మాత్రం గోప్యంగా పెట్టుకుంటున్నాడు. సో అదండి, కా రాబోయే కాలమే మనకి చెప్పాలి ఇవన్నీ కూడా, వీటన్నిటి సమాధానాలు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.